యుగ యుగాల దేవుడు పానకాలరాయుడు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచేందుకు గాను మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే ప్రసాదం పథకం కింద దాదాపు 150 కోట్ల మేర అభివృద్ధి పనులకు గాను డిపిఆర్ సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వం వద్దకు పంపినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో దేవాదాయ శాఖ అధికారులు తక్షణ చర్యలు చేపట్టారు. మరీ ముఖ్యంగా ఎగువ సన్నిధికి వెళ్లేందుకు ఘాట్ రోడ్ రివిట్మెంట్ వాల్ నిర్మాణం చేపట్టేందుకు గాను మంగళగిరి దేవస్థానం ఈఓ కోగంటి సునీల్ కుమార్, ఇంజనీరింగ్ అధికారులు స్థపతి పరమేశ్వరరావు తదితరులు సోమవారం పరిశీలించారు. డిజిటల్ సర్వే చేయించేందుకు వీలుగా జంగిల్ క్లియరెన్స్ పనులను వారు స్వయంగా పర్యవేక్షించారు. త్వరితగతిన ఎగువ సన్నిధి ఘాట్ రోడ్ రివిట్మెంట్ వాల్ జారిపోతున్నందున దాన్ని పటిష్టపరిచేందుకు సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర రాజధాని అమరావతికి ముఖద్వారంగా ఉన్న మంగళగిరిలో కొలువైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానానికి విశేషంగా భక్తులు విచ్చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానాన్ని మరింత ఉన్నతంగా అభివృద్ధి చేసేందుకు గాను రాష్ట్ర మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ప్రత్యేక చొరవ కనపరుస్తున్నారు. ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను మంగళాద్రి దివ్యక్షేత్రాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలనే తలంపుతో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారం తీసుకొని ముందుకు సాగుతున్నారు.
మధ్యలో ఆపండి.
ఓ దరికి లాగండి.